విశాఖకు చెందిన Shri Sai Vignesh medical and polyclinic chairperson Gondugolanu ఇంద్రాణికి అరుదైన గౌరవం లభించింది. వైద్య రంగంలో సమాజానికి ఆమె అందజేసిన సేవలను గుర్తించి సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ అవార్డును అందజేసింది. ఈ సందర్భంగా విశాఖలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమెకు లభించిన గౌరవ డాక్టరేట్ అవార్డు వివరాలను తెలిపారు. పేద మధ్య తరగతి ప్రజలకు ఉచితంగా సేవలందించడమే లక్ష్యంగా ప్రారంభించిన Shri Sai Vignesh medical and polyclinic ద్వారా అవసరమైన వైద్య పరీక్షలు, ఎక్స్రేలు, మందులు ఉచితంగా అందజేస్తున్నట్లు గొండుగొలను ఇంద్రాణి తెలిపారు. ఇటీవల పాండిచ్చేరిలో నిర్వహించిన కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు, పలువురు ప్రముఖుల సమక్షంలో సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ అవార్డు అందజేసినట్లు తెలిపారు. తన సేవలను గుర్తించి డాక్టర్ ఆఫ్ సోషల్ వర్క్ విభాగంలో గౌరవ డాక్టరేట్ అందజేసిన సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. గౌరవ డాక్టరేట్ తన బాధ్యతను మరింత పెంచిందని, మరింత విస్తృతంగా తన సేవలు విస్తరిస్తానని గొండుగొలను ఇంద్రాణి తెలిపారు. ప్రతిష్టాత్మక ఈ డాక్టరేట్ పొందిన ఆమెకు విశాఖకు చెందిన పలువురు ప్రముఖులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అభినందించారు.
పేరెంట్స్ సహకారంతో Shri Sai Vignesh medical and polyclinic గోపాలపట్నంలో ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించడం జరిగిందండి. ఆరు సంవత్సరాల నుంచి నా మెడికల్ బిజినెస్ చేస్తూనే సేవా కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడము, మెడిసిన్స్ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడము, ఇంటీరియర్ ఏరియాస్ కూడా వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది గుర్తించి సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఇది పాండిచేరిలో డిసెంబర్ ట్వంటీ థర్డ్న నాకు అనౌన్స్ చేశారు. దీనికి చాలా ఆనందిస్తూ నా బాధ్యత మరింత పెరిగిందని ఆశిస్తే మేము ఇంటీరియర్ ఏరియాస్కి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి వెళ్ళాము. అప్పుడే అర్థమైంది ఎక్కడ ల్యాక్ ఉంది, మెడిసిన్స్ మెడ్ సరైన అవగాహన లేకపోవడము, వాళ్ళకి సరైన టైంలో ఏ మెడిసిన్స్ తీసుకోవాలి, అలా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్న అవగాహన కూడా ఇంటీరియర్ ఏరియాలో పీపుల్కి లేదు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ చేయట్లేదని కాదు, అప్పుడు మేము ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్నే దీన్ని నోటీస్ చేయడం జరిగింది. అందుకోసం దీన్ని కన్ మొదలుపెట్టాము. కంటిన్యూగా ఇప్పటికీ సిక్స్ ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉండింది ఈ కార్యక్రమం. ఇప్పుడు ఇంకా దీన్ని కొనసాగిస్తానని ఈ మీడియా పూర్వకంగా చెప్తున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.